ఈరోజు మనము ఈ gunasandhi గురించి నేర్చుకుందాం. అంతకంటే ముందు అసలు సంధి అంటే ఏమిటి? సంధి అంటే రెండు పదాలను కలపడాన్నే సంధి అంటారు. మరి సంధి అంటే రెండు పదాలు కలుస్తాయా అంటే కాదు, ఆ పదాలలో ఉన్నటువంటి స్వరాలు కలుస్తాయని. అది ఎట్లా కలుస్తుంది, ఏం కథ అనేది మనం ఈరోజు వివరించుకుందాం. సంధి అంటే ఏంటంటే పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం వగుటను సంధి అంటారు. ఏంటి? పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం వగుటను సంధి అంటారు. మరి స్వరం అంటే ఏంది? అచ్చు. స్వరం అంటే ఏమిటి? అచ్చు. ఇక్కడ చూడండి, ఉదాహరణకు రాముడు, అతడు అనేటటువంటి ఈ రెండు పదాలు ఉన్నాయి. ఈ పదాలను మనం సంధి చేస్తున్నాం, అంటే కలుపుతున్నాం. ఆ కలిపేటప్పుడు చూడండి, కలపడానికి మనం ప్లస్ గుర్తును వాడతాం. రాముడు, అతడు అనేటటువంటి ఈ పదాలను కలిపేటప్పుడు రాముడులో ఊ అనేటటువంటి స్వరం ఉంది. ఊ అంటే ఏంది? అచ్చు. ఈ డు అనేది ఎట్లా ఏర్పడ్డది చూడండి, డ్ అనే శబ్దానికి ఊ కలిసి డు అయింది కదా. హల్లులన్నీ కూడా అచ్చుల సహాయం చేత ఏర్పడతాయని చెప్పుకున్నాం. కాబట్టి ఈ డు అనేటటువంటిది డ్ ప్లస్ ఊ డుగా మారింది. అంటే ఈ డూలో ఊ అనేటటువంటి స్వరం ఉంది. మొదటి పదంలోని చివరి అచ్చుకు, మొదటి పదంలోని చివరి అచ్చుకు రెండవ పదంలోని మొదటి అచ్చుతో సంధి జరుగుతుంది. మొదటి పదంలోని చివరి అచ్చుకు రెండవ పదంలోని మొదటి అచ్చుతో సంధి జరుగుతుంది. అట్లా జరిగేటప్పుడు ఈ అచ్చు వచ్చి ఇక్కడ చేరుతుంది. అంటే ఇగో పూర్వ పరస్వరంబులకు పరస్వరమేకాదేశం బగుట అంటే ఇక్కడ ఉన్నటువంటి అచ్చు స్థానంలో ఈ అచ్చు వచ్చి చేరుతుంది. అప్పుడు డూ కాస్త, డూలో ఉన్న ఊ కాస్త పోయి ఆ వచ్చి చేరుతుంది. ఆ వచ్చి చేరి రాముడ తడు అవుతుంది. ఇక్కడ ఇది పోతుంది, ఇక్కడ వచ్చి చేరుతుంది. కాబట్టి రాముడతడు అవుతుంది. ఈ విధంగా సంధి అనేటటువంటిది ఇక్కడ పూర్వస్వరం పరస్వరముల మధ్యన జరిగి సంధి అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇప్పుడు మనము gunasandhi గురించి నేర్చుకుందాం, సరేనా? ఈరోజు మనము gunasandhi గురించి తెలుసుకుందాం. అది కూడా పాట రూపంలో తెలుసుకుందాం. గుణసంధిని చక్కగా పాట రూపంలో ఎక్కువ రోజులు గుర్తుంచుకోవడానికి మీకు పాట రూపంలో వివరిస్తాను. అయితే gunasandhi సూత్రాన్ని ఒకసారి చూడండి. అకారానికి ఈఓరువులు పరమైనప్పుడు క్రమంగా వాటి స్థానంలో ఏఓఆర్లు వస్తాయి. అట్లా వస్తే దాన్ని gunasandhi అంటారు. అంటే అకారానికి ఈ పరమైనప్పుడు ఏగా, ఊ పరమైనప్పుడు ఓగా, రూపరమైనప్పుడు వస్తాయి. అట్లా వస్తే దాన్ని gunasandhi అని చెప్పి అంటాము. ఆ విధంగా ఈ పదాలు చూడండి. నరేంద్రుడు ఉంది కదా, నర ప్లస్ ఇంద్రుడు. నర లోపల ఇక్కడ ఆ అనే అచ్చు ఉంది, ఆకు ఈ పరమై నరేంద్రుడు అయింది. అలాగే గజ ప్లస్ ఇంద్రుడు, గజలో ఆ ఉంది, ఆకు ఈ పరమై గజేంద్రుడు. అలాగే సూర్య ప్లస్ ఉదయం, సూర్యాలో ఆ ఉంది, ఆకు ఊ పరమై సూర్యోదయం అయింది, ఓ వచ్చింది. ఆకు ఊ పరమై ఓ వచ్చింది, సూర్యోదయం అయింది. అలాగే దేవర్షిలో దేవా ప్లస్ ఋషి, ఇందులో దేవాలో ఆ ఉంది అచ్చు, ఆకు రూపరమై అర్ వచ్చింది, ఆకు రూపరమై అర్ అనేటటువంటిది వచ్చింది. అట్లా దేవా ప్లస్ ఋషి దేవర్షిగా మారింది. మరి ఈ సంధిని మనం చక్కగా పాట రూపంలో నేర్చుకుందాం, వినండి. ఇది gunasandhi అనేటటువంటిది సంస్కృత సంధుల్లో ఒకటి. అందుకే ఈ gunasandhi తన గురించి తాను చెప్తుంది చూడండి. సంస్కృత సంధిని నేను గుణసంధిని అని అంటారు, సంస్కృత సంధిని నేను గుణసంధిని అని అంటారు. ఆ అనే అచ్చుకు ఈ పరమైతే ఏగా నేను వస్తాను, ఆ అనే అచ్చుకు ఈ పరమైతే ఏగా నేను వస్తాను, ఆ అనే అచ్చుకు ఊ పరమైతే ఓగా నేను వస్తాను, ఆ అనే అచ్చుకు రూపరమైతే అర్గా నేను వస్తాను. సంస్కృత సంధిని నేను గుణసంధిని అని అంటారు, సంస్కృత సంధిని నేను గుణసంధిని అని అంటారు. నరేంద్రుడు గజేంద్రుడు సూర్యోదయం చంద్రోదయం, నరేంద్రుడు గజేంద్రుడు సూర్యోదయం చంద్రోదయం, దేవర్షి మహర్షి పదాలు అన్ని గుణసంధి పదాలు. సంస్కృత సంధిని నేను గుణసంధిని అని అంటారు, సంస్కృత సంధిని నేను గుణసంధిని అని అంటారు. లా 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 లా. ఈ విధంగా నేర్చుకోవచ్చు.